ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః. మనం శరన్నవరాత్రుల్లో రెండో రోజుకు చేరుకున్నాం. ఈ రెండవ రోజు అమ్మవారు మనకి గాయత్రి రూప అలంకరణలో దర్శనమిస్తారు. అలాగే మనం ఈరోజు నవదుర్గలుగా ఉన్నటువంటి సప్తమాతృకులను పిలువబడేటువంటి వాళ్ళలో బ్రహ్మచారిణి దేవిగా అమ్మని ఈరోజు ఉపాసించడం అనేది జరుగుతుంది. ఆ ఉపాసనలో భాగంగా బ్రహ్మచారిణి ఎలా ఉంటుంది, ఈమె ఎవరవయ్యా అంటే నిన్న ఎలా ఉన్నారమ్మ, శైలసుతే పర్వతరాజపుత్రునిగా ఉన్నటువంటి ఆమె బాలా త్రిపుర సుందరిగా, బాల అంటే 9 ఏళ్ల బాలికగా ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క బ్రహ్మచారి తత్వంలో తన యొక్క లక్ష్యాలను ఛేదించుకునే దానికోసం కావలసినటువంటి యవ్వనత్వంలో అడుగుపెట్టిన అమ్మ వైరాగ్య భావాలతో తపస్సు అంటే బ్రహ్మచారిణిలోనే ఉంది. బ్రహ్మ అనగానే తపస్సు, తపస్సులోంచి చారిణి అంటే చరించేదిగా ఉన్నటువంటి ఆ తల్లి ఇంకా కూడా బ్రహ్మతత్వాన్ని విచారిస్తూ తనకు కావాల్సిన దాన్ని కూడా తెలుసుకుంటూ, అంటే తపస్సు ఎక్కువగా తపస్సు చేత ఇది కాబడ్డటువంటిది అనమాట. అంటే తనకున్నటువంటి సమస్తాన్ని వదిలించుకొని తనకు ఏది కావాలో దానికోసం తీవ్రమైన తపస్సు చేసినటువంటి తల్లి ఈమె పార్వతీదేవిగా కూడా హిమవంతుని పుత్రిక కదా శైలసుతే అంటే ఆమె తపస్సు చేసింది. ఎందుకోసం చేసింది? తనకి శివుడు యోగ్యమైనటువంటి భర్త లభించాలి అని చెప్పి ఆ శివుని కోసం అమ్మ సంవత్సరాల తరబడి, ఇప్పుడు కూడా మనం ధ్యానమని అవి ఏదో ఒక నియమానుసారం చేసేటువంటి సాధనలో భాగంగా కొన్నిటిని కొన్నిటిని విసర్జిస్తూ వస్తాం కదా. అలాగే అమ్మ చాలా ఓర్పుగా, అంటే ఫలితం శీఘ్రంగా వచ్చేయాలని కాకుండా చాలా చక్కగా ఎన్నో సంవత్సరాలండి, ఎన్నో ఎన్నో సంవత్సరాలు మొట్టమొదట్లో ఆహారాన్ని చాలా స్వల్పంగా తీసుకుంటూ భుజిస్తూ, ఇది పార్వతీ కళ్యాణంలో కూడా అమ్మ ఆయన కోసం ఎలా వేచి ఉందని చెప్పి చక్కటి వర్ణన ఉందన్నమాట. అలా ఈ అమ్మవారు కొన్ని సంవత్సరాలు కొన్ని చిరు చిరు ఆహారాలతోనూ, తర్వాత కేవలం పండ్లతోనే మాత్రమే కొన్ని సంవత్సరాల పాటు 1, 2, 3 సంవత్సరాలు, ఏకంగా 10-15 సంవత్సరాల పైన దాకా అమ్మవారు ఏమి కేవలం పండ్లు తింటూనే ఉండేవారట. ఇంకొకసారి అసలు ఎండ లేదు, గాలి లేదు, నీరు లేదు, ఇలా కొన్ని సంవత్సరాల పాటు ఏ ఆచ్ఛాదన లేకుండా నిరంతరామంగా ఏటికి తన శరీరాన్ని కూడా తప్పింపజేసుకొని అంతటి తీవ్ర వైరాగ్యంతో తపస్సును ఆచరించింది. తరువాత మరలా కొద్ది రోజులు జలాన్ని స్వీకరిస్తూనే సాధన చేసుకుంటూ వచ్చింది. తర్వాత ఆకులు మాత్రమే తింటూ సాధన చేసుకుంటూ వచ్చిన తర్వాత ఆకులు అలములు కానీ పండ్లు కానీ ఏమీ లేకుండా అలానే తపస్సు ఆచరిస్తూ ఉంటే అమ్మ తపస్సుకి అసలు ఈ యొక్క విశ్వంలో ఉన్నటువంటి సమస్త దేవతాగణాలు ఆహాకారాలు పెట్టారు. అప్పుడు బ్రహ్మదేవుడు అమ్మ తపస్సుకు మెచ్చేయి, తల్లి పార్వతి, నీవు ఏ కోరిక కోసమైతే ఇంత తీవ్రమైన తపస్సును అభ్యసిస్తున్నావో ఆ తపస్సుకు ఆ యొక్క కోరిక ఫలిస్తుంది, ఇంకా నీవు ఈ తీవ్ర సాధన నుంచి లేసిరా తల్లి అని చెప్పి బ్రహ్మదేవుడు అమ్మవారికి చెప్పడం జరుగుతుంది. తర్వాత కొద్ది రోజుల్లోనే శ్రీ హిమవంతుడు నీ దగ్గరకు వస్తాడు, ఆయన నిన్ను తీసుకెళ్తాడు, చక్కగా నీవు అనుకున్నటువంటి వరుణికి ఇచ్చి నిన్ను వివాహం చేస్తాడు అని చెప్పి చెప్తుంది. ఇది ఆశా జగన్మాత అంశలో నుంచినటువంటి ఆ బ్రహ్మచారిణి తత్వం కలిగిన సాక్షాత్ ఆ యొక్క పార్వతీదేవియే ఎన్ని సంవత్సరాల పాటు తన లక్ష్యం కోసం కృషి చేసిందో దాన్ని బట్టి జీవితంలో చిన్న చిన్న కష్టాలు వచ్చేసాయనుకోండి, శీఘ్రంగా ఏదైనా ఫలింపు వచ్చేయాలి. మనం మందిరానికి 41 రోజులు పోతే మనకు పని అయిపోవాలి. ఇలా కాదు, నువ్వు చేసేటువంటి సాధన వాటిని తీవ్రమైనటువంటి పట్టుదలతో కృషితో నీకు నిన్ను ఉద్ధరించుకునేలా చేయడం అనేది ఈ బ్రహ్మచారిణి తత్వంలో మనకి అమ్మవారు తెలియజేస్తూ ఉన్నారు. ఆ బ్రహ్మచారిణి శ్లోకాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. దదానాకార పద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదో మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. ఆమె ఎలా ఉంటుంది అంటే అలా ఎలా వెళ్ళింది తపస్సుకి? రెండు చేతుల్లోనూ, ఒక చేతిలో కుడి చేతిలో జపమాలతోనూ ఎడమ చేతిలో కమండలధారి అయి అమ్మ ఆ యొక్క అడవులకు బయలుదేరి తీవ్రమైనటువంటి సాధన చేసింది. ఆ బ్రహ్మతత్వ చింతనలో తనను తాను తన లక్ష్యానికి చేరువయ్యింది అనేటువంటి దాన్ని బ్రహ్మచారిణి అనేటువంటి ఆ యొక్క ఆరాధన తెలుపుతూ ఉంది. ఇది ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంట. ఇలా సప్తమాత్రికులు మనకి అంటే దుర్గాదేవి యొక్క నవ అంశాలు వీళ్ళు. ఈ నవ అంశాలు ఈ నవరాత్రుల్లో ఈ విధంగా ఆరాధించడం చేత నిన్న మనం ఆ బాల్యంలో ఉన్నటువంటి తల్లి ఉపాసన చేత ఎలా మనం ఉండాలి, మన సాధనని సిద్ధింపజేసుకోవాలి అంటే పసిపిల్లవానిలాగా ఉంటూ ఉన్నప్పుడు ఆ యొక్క ఇదితో అంటే బాలా త్రిపురం ఆమె చిన్నపిల్ల తనకు వచ్చేటువంటి అవరోధాలన్నింటినీ అంటే మానవమానాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా తొలగించుకుంటూ చేస్తూ మన లక్ష్యాన్ని చేసుకుంటే ఈరోజు మనకి బ్రహ్మచారిణిగా మన యొక్క శక్తి సామర్థ్యాలను మనకి ఇది చేస్తూ మనం చక్కటి ఆరాధన చేసుకునేలాగా ఈరోజు బ్రహ్మచారిణి ఉంది. అలాగే మరి గాయత్రి అలంకారంలో మనకి అమ్మ దర్శనమిస్తారు కదా. మరి గాయత్రి అంటేనే మనకి ఆ వేదమాత, పంచముఖములు కలిగినటువంటి తల్లి, పంచసంఖ్యోపచారిణి అంటాం కదా. అలా ఆ గాయత్రీదేవి ఉపాసనలో ఈమె గాయత్రీదేవి ఈ ఉపాసించి గాయత్రీ మంత్ర అనుష్ఠానము చేత గౌతమ మహర్షి మరియు సావిత్రి అంటే చనిపోతే, తన భర్త చనిపోతే యముడిని తో పోరాడి చేస్తుంది కదా, ఆ తల్లి కూడా ఆ గాయత్రి అనుష్ఠాన పరాయణరాలైన దానివల్ల తన భర్తని చేజిక్కించుకోగలుగుతుంది. ఇలా ఎంతోమంది గాయత్రి అశ్వపతి అనేటువంటి ఆయనకి ఈ సావిత్రి అనే ఆవిడ పుడుతుంది. ఈమె ఇలా అవుతుంది. మనకి గాయత్రి మాత వేదమాతగా ఉంటుంది. ఈ గాయత్రి మాత చేతిలో పుస్తకం ఉంటుంది, పంచముఖాలు ఉంటాయి, వాటిలో అంకుశము, ఇలా ఆయుధాలు కూడా అమ్మవారి చేతిలో ఉంటాయన్నమాట. ఆమె చేతిలో ఇలా ఆయుధాలు అవన్నీ అంటే వేదమాత గాయత్రి మంత్రం 24 బీజాక్షరాలతో ఉంటుంది. ఆ గాయత్రి మంత్రంలో కూడా మనం లాస్ట్కి వచ్చేటప్పటికి ఏమంటామంటే ధియో యోనః ప్రచోదయాత్ అంటున్నాం. అంటే మా బుద్ధిని ప్రయోజనాత్మకంగా సక్రమమైనటువంటి దారిలో నడిచేలాగా మాకు అనుగ్రహాన్ని ఇవ్వమ్మా తల్లి అంటూ ఆ గాయత్రి మంత్రం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అందుకే త్రిసంధ్యోపాసన అనేటువంటి దాంట్లో గాయత్రి అనుష్ఠానం, వేద ఉపాసకులు ఎవరైతే ఉన్నారో, నిత్యము త్రిసంధ్యలను పాటించేవారు ఎవరైతే ఉన్నారో వారికట అమ్మ ఉదయం సమయంలో గాయత్రిగాను, మధ్యాహ్న సమయంలో సావిత్రిగాను, సాయం సంధ్యలో జ్ఞాన పరాకాశ సరస్వతిగాను కానీ ఉంటుందట, ఆరాధింపబడుతుందట ఈ ఉపాసకుల చేత ఆవిడ. ఇలా ఈ అమ్మను ఉపాసించడం ద్వారా మనం ఆధ్యాత్మిక సిద్ధిని మనకు అందిస్తుంది. గాయత్రీదేవి అంటేనే జ్ఞానము. ఏ జ్ఞానము? వేదాలలో ఏదైతే చెప్పబడి ఉందో ఆ జ్ఞానాన్ని మన బుద్ధికి స్ఫురింపజేసి దాన్ని చక్కగా పొందగలిగేటువంటి శక్తిని ప్రసాదించేటువంటి మాత గాయత్రీదేవి. ఈమె బ్రహ్మదేవుడు తలపెట్టదలిచినటువంటి యజ్ఞానికి సహకరించినటువంటి తల్లి. అందుకే ఈమె వేదమాత అయింది. ఈమె ద్వారా ఎన్నో వరాలను పొందిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈ అమ్మ 5 ముఖాలనట ముక్త, విభ్రమ, బవల, హేమ, నీలం అనేటువంటి ఆ 5 ముఖాలని చెప్తూ ఉన్నారు. వాటిలో ముక్త అంటే ముత్యము, విభ్రమ అంటే పగడము, ధవలము అంటే మనకు తెలిసిందే తెల్లని ఇది. కాబట్టి హేమ అంటే బంగారము, నీలం అంటే ఛాతీ. ఈ విధమైనటువంటి ముఖాలతో ఆమె వెలుగొందుతూ మనకి ఆయా ఆయుధాలు, ఇక ఆయుధాలను కూడా ధరించి ఉందట. ఆమెకు ఉన్నటువంటి ఐదు ముఖములు, 5 రొళ్ళు, 10 శిరస్సులు ఉన్న 10 హస్తాలు ఉన్నాయి అమ్మకి. ఆ హస్తాల్లో వరదహస్తాలు, ఆ వరదహస్తాన్ని, అభయాన్ని, అంకుశాన్ని, గదని, పద్మాలను, కపాలాన్ని ధరించి ఉందట. మళ్ళా చేతిలో కపాలాన్ని ధరించి ఉంది అమ్మ గాయత్రి మాత. అంకుశం అంటే మనం ధరించి మనల్ని చెడు మార్గంలో వెళ్ళేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి మీదకు జులిపించి వారిని సన్మార్గంలో పెట్టగలిగినటువంటి సిద్ధిగల దేవత గాయత్రి మాత. ఈ అమ్మను చక్కగా వస్తూ ఉంటాము. రుద్రుడు అమ్మకట గాయత్రి మాతకు శిఖగా, విష్ణువు హృదయంగా, అగ్నిముఖంగా బాసిల్లారట. ఇలా రకరకాలుగా వేదమాతగా వచ్చినటువంటి ఆమె, ఈమెని సావిత్రి కూడా అంటాం కదా. ఈ సావిత్రి మాత ఎంతోమందికి ఆ యొక్క వరాల జల్లుల్ని కురిపిస్తూ చక్కగా జ్ఞాన మార్గంలో మనల్ని తీసుకెళ్తూ ఉంటుంది. జ్ఞానం అంటే అమ్మ చేతిలో ఉండేటువంటి అక్షరమాల ఉంటుంది, గాయత్రీదేవికి పుస్తకం ఉంటుంది. ఇలా నిన్న బాలా త్రిపుర సుందరి అవతారంలో మన అమ్మకు ఉన్నట్లే పద్మాలు, ఇవన్నీ కూడా మనం చక్కటి ఉపాసన వైపుకు తీసుకెళ్తూ ఉంటాయి. ఈ యొక్క నవరాత్రుల్లో మనం చేసేటువంటి ఈ సాధనా తత్పరత ఏదైతే ఉందో చక్కగా అమ్మ బాల్యము నుంచి పరిపూర్ణమైనటువంటి ఒక మహిళా శక్తిగా ఎలా ఎదిగింది అనేటువంటిది, అంటే చిన్న బాల్య అవస్థ, యవ్వన అవస్థ, ప్రౌఢ, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అసురుణ్ణి సంహరిస్తూ ఈ నవదుర్గల ఆరాధనలో దుర్గాష్టమి, అష్టమి, నవమి, దశముల్లో చక్కగా ఈమె మూడు అవతారం ఒక్కొక్కరిని అంటే ఎంతమంది రాక్షసుని, అరుణుడు అనేటువంటి రాక్షసుని సంహరించింది. అంటే అరుణుడు అనేటువంటి రాక్షసుడు గాయత్రి మంత్రాన్ని ఉపాసన చేస్తూ ఉంటాడు. చక్కగా ఎన్నో వరాలు వాళ్ళు తపస్సు చేసి, మనం ప్రతిసారి చెప్తూ ఉంటాను నేను, తపస్సు చేయడం అంటే ఎంతో కఠోరమైనటువంటి ఇదితో దాన్ని మనల్ని మనం శుష్కింపజేసుకొని ఎంతో తపఃఫలం అది అనమాట. అలా ఆ తపఃఫలాన్ని సాధించుకున్న వాళ్ళు నన్ను వాళ్ళు చంపకూడదు, వీళ్ళు చంపకూడదు, ఇట్లా చెప్పకూడదు, ఇదే ఇట్లాంటి వరాలు కోరడం ఏంటి? ఆ వరాల చేత వరాలు పొందిన వాళ్ళు సరేలేని చెప్పి గమ్ముగా ఇక్కడ కూర్చుంటారంటే వరముల చేత మదం ఎక్కబడిన వారై దుష్ట పనులన్నీ చేస్తూ అందరినీ శిక్షిస్తూ ఉంటారు. అప్పుడు శిష్టపాలన చేసేందుకు వాళ్ళు కోరుకున్న విధంగా ఉద్భవించి జనించి వారిని సంహరించేటువంటిది ఈ అరుణుడనే రాక్షసుడు తెలివిగా ఏం చేశాడంటే, నాకు అన్నీ చూశారు కదా వాళ్ళ తరతరంలో ఎవరెవరు ఎలా అని చెప్పి, అందుకని పెరుగుతూ ఉంటుంది కదా కొంచెం తెలివితేటలు, అందుకని నాకు నా నాలుగు కాళ్ళ జంతువులతో కానీ, రెండు స్త్రీతో కానీ, పురుషుడితో కానీ, ఇట్లా రెండు కాళ్ళ ఇదితో కానీ దేనితో మరణం ఉండకూడదు అని చెప్పి కోరుకుంటాడట. కోరుకున్నాడు, సరే ఇచ్చారు. సరే ఈయన కోరుకున్నవాడు ఇచ్చాడు కదా, సరే గమ్ముకుండొచ్చు కదా, లే ప్రతి లోకం మీదకి దండెత్తడం దేవలోకం. ఏదన్నా వచ్చింది వీళ్ళకి ఛాన్స్ అంటే ఏకంగా పోయి స్వర్గలోకంలో ఇంద్రుడు పదవికి ఎసురు పెట్టడమే పని. అలా ఎన్నో రకాలుగా బాధిస్తూ ఉన్నాడు. ఎలా చెయ్యాలి మరి, ఇది చాలా కంటకం అయిపోయిందనమాట. అప్పుడు ఏం చెయ్యాలి ఏంటని చెప్పి అందరూ వెళ్ళి మొరపెట్టుకుంటే అప్పుడు అమ్మ భ్రమరగా ఏర్పడి ఈ అరుణుడు అంటే ఇతను అరుణ్ ఎలా చంపాలి, శివుడు దగ్గరికి వెళ్తారు. నాయన దీనికి ఎలా, వీడు చాలా గొప్ప, అతను ఎంతమంది ఏం చేయాలన్నా అసలు కుదరదనమాట. ఎందుకంటే చాలా గొప్ప గాయత్రి అనుష్ఠానపరుడు అరుణుడు. కాబట్టి వాడిని ఎలా సంహరించాలి మరి, సరే గాయత్రి అనుష్ఠానం చేసావని ఏం చేయాలి, వాడు గాయత్రి అనుష్ఠానం చేయకుండా ఉండేలాగా మనం ఏదో ఒక పన్నాగం పన్నాలి. ఇప్పుడు ఏంటి, అప్పుడు ఆ పన్నాగం అని చెప్పి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అప్పుడు ఆయన దగ్గరికి ఎదురవుతాడనమాట వరుణుడు. ఎదురవుతాడు ఒక అడవి మార్గం. ఏంటి మీరు చాలా వరుణుడు వీళ్ళందరూ కూడా చర్చలు చేస్తారన్నమాట. చర్చలు చేసినప్పుడు వాళ్ళ ప్రతినిధిగా వారి గురువైనటువంటి బృహస్పతిని పంపుతారు. ఆ బృహస్పతి యుక్తిగా అరుణుడు ముందరికి వెళ్ళి వెళ్తాడనమాట. అయితే మీరు చాలా గొప్పవారు, దేవతలకు గురువైనటువంటి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి వాళ్ళని ప్రశ్నిస్తాడనమాట. ఏం చేస్తావు నాయన ఇదిగో అంటే, మీరు అది ఇది అని చెప్పి పూజనీయుడిగా అంటారు. సరేను, నువ్వు మా దేవతల్ని మాటకొస్తే ఈర్ష్యపడతావు, మా వాళ్ళని ద్వేషిస్తున్నావు కదా, నీవు అసలు ఆరాధిస్తున్నటువంటి, ఉపాసనిస్తున్నటువంటి, నువ్వు జపిస్తున్నటువంటి వేదమాత ఏదైతే ఉందో గాయత్రి, ఆమె మా దేవతలే కదా. మరి ఆ దేవతల అనుష్ఠానం చేత ఆమెను ఆరాధించడం వల్లనే కదా నువ్వు ఇంతకున్నావు, అప్పుడు నువ్వు దేవతలమే అంటే అప్పుడు అతను ఏమవుతాడు, ఈయన చేసిన యుక్తి వలయంలో పడిపోయాడు. కాబట్టి అయ్యో నేను ఒక అబల మంత్రాన్ని జపిస్తాను, వీళ్ళు కూడా దేవతలు కదా, దీని నుంచి నేను ఇంక ఈ రోజు నుంచి ఏది జపించను అని చెప్పేసి దాని సాధన ఆపేస్తాడు. ఆపేసిన తర్వాత ఈ దుష్టుని ఎలా సంహరించాలి, మరి వీడు అనుకో ఉన్నాడు కదా, నాలుగు కాళ్ళ జంతువు ఉండకూడదు, సగం మనిషి కాకుండా సగం జంతువు అయ్యి ఉండకూడదు, ఇవన్నీ కోరుకున్నాడు కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి వాడు అడవి మార్గం గుండా వస్తున్నప్పుడు వారిని వారి యొక్క సైన్యాన్ని అమ్మ తుమ్మెదల మాదిరిగా వెళ్ళి చుట్టుముట్టి ఆ హీంకార ఝూంకారాల మధ్యన అతన్ని సంహరించి వేసింది. అతను చూడండి, అందుకే వాళ్ళ యొక్క మాయల పకీర్ యొక్క మరణం ఎక్కడో చిలకలో ఉంటుందని వీళ్ళు వీళ్ళకే వీళ్ళు రాసేసుకున్నారనమాట. ఏమి మన మృత్యువు పలానా వాళ్ళ చేతిలో అన్నట్టు రాసుకున్నారు. అంటే అందుకే శాస్త్రాలు, మన పురాణాలు అవన్నీ కూడా పుక్కిట పురాణాలు కాదండి, దాంట్లో ఎంతో నిగూఢ రహస్యాలు ఉన్నాయి. కాబట్టి మనం చక్కగా బ్రహ్మచార్యం ద్వారా సహన శక్తిని, తపశ్శక్తిని పెంచుకునేలాగా ముందుకు వెళ్దాం. గాయత్రి మాత ద్వారా మన వేదాల్లో చెప్పబడినటువంటి సర్వశాస్త్రాలను అభ్యసించుకుంటూ, నేర్చుకుంటూ, తెలుసుకుంటూ అలా చక్కగా ముందుకు వెళ్తూ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.